పేరు సరియా నరసింహరావు, ఈ చర్ల మండలం కలివేరు గ్రామం. అంటే ఈ కలివేరు గ్రామంలో ఎన్నిసార్లు బోర్లు కోయించినా, ఎన్ని చేసినా, ఎంతమంది సెక్రటరీలు వచ్చినా, ఎంతమంది ప్రెసిడెంట్లు పోతున్నారో దీనికి అర్థం లేదు. నీరు అయితే తాగడానికి నీరు దొరకవు, కనీసం బయటికి పోవడానికి కూడా నీళ్ళు దొరకవు పరిస్థితి. పంచాయతీ అధికారులు చేసినా వాళ్ళు ఎప్పటికో చెప్పంగా చెప్పంగా వస్తే ఏదో రిపేర్ అంటారు, రిపేర్ చూస్తారు, అది ఆ పూటకి మళ్ళీ ఎప్పుడు మామూలే. ఈ భగీరథ నీళ్ళు రాకపోతే ఈ భగీరథ నీళ్ళన్నా కనీసం లేదంటే ఒక వారానికి 2 రోజులు 3 రోజులు వస్తాయి.
వస్తలేవు మరి.
ఇంకా తర్వాత ఆ భగీరథ నీళ్ళు కూడా ఏమయ్యా అంటే అక్కడ మోటార్లు తిరగట్లేదు, లేదా ట్యాంక్ ఎక్కట్లేదు.
వచ్చినప్పుడే మాకు నీళ్ళు.
మా
నా పేరు సుశీల, మాది చర్ల మండలం కలివేరు గ్రామం. మాది అంటే మాకు నెలకి ఒకసారి, 2-3 నెలలకు ఒకసారి చెత్త బండి వస్తుంది. అవి చెత్తని తీసుకెళ్ళాలంటే ఎటో తీసుకెళ్ళాలి, లేకపోతే ఇక్కడ కాలవాలి. లేకపోతే మాకు దోమలు బాగా సాయంత్రం పూట దోమలు బాగా వస్తున్నాయి, దోమల మందు కొట్టట్లేదు. అవి అంటే ఎన్నిసార్లు అది దోమల తెర వేయకపోతే ఆ దోమలు పిల్లలు పీక్కొని తింటున్నాయి. మాకు ఎవరికింత పట్టించుకోవటం లేదు. అందుకే మాకు ఇది పంపు నీళ్ళని ఈ చెత్త తీసుకెళ్ళటానికి బండి రావాలి.
మాది కలివేరు గ్రామము. నెల రోజులు బట్టి 2 నెలలు బట్టి మాకు చెత్తబండి రావట్లేదు. కాల ఒడ్డును పోసి మేము కాలబెడుతున్నాం. పంపులు కూడా 4 పంపులు మా పక్కే పాడైపోయినాయి. అవి బాగా చేసుకోవాలని, బాగా చేయాలని మేము కోరుకుంటున్నాం. మాకు నీళ్ళు అందట్లేదు.
కలివేరు గ్రామం, చర్ల మండలం. నా పేరు సరస్వతి. మాకు మా లైన్లో 3 పంపులు, 3 బోర్లు ఉన్నాయి. ఆ 3 బోర్లలో ఎప్పుడు కూడా నీళ్ళు రావట్లేదు.
ఎంతకాలం అయిందమ్మా పని చేయక?
ఈ 3 నెలలు అవుతుంది పనిచేయక.
మరి పంచాయతీ అధికారులు చెప్పారా?
పంచాయతీ వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు అంతే. మోటార్ పెడతామన్నారు, పెట్టి చూశారు, పెట్టినా కానీ అవి లాగలేదు. వేరే మోటార్ తెచ్చి పెడతామన్నారు, వేరే మోటార్ లేదు, ఏం లేదు. మాకు బయట అయితే నీళ్ళు వస్తాయి, కానీ అవి 2 రోజులు వస్తే 2 రోజులు రావు. అవి రానప్పుడు ఇంకా ఏ పంపు ఏ బోరు కాడికి వెళ్ళినా కానీ మాకు నీళ్ళు రావట్లేదు. మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. వీటికి మోటార్ పెడితే అప్పుడు మా నీళ్ళ ఇబ్బందులు పోతాయి.